ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమదాదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో నాలుగవ శ్లోకం సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదాః నమన్యే స్వప్నే వా తదనుసరణం తత్కృతఫలం హరిబ్రహ్మాదీనామపి నికటభాజామసులభం చిరం యాచే శంభో తవ శివ పదాంభోజభజనం అనే శ్లోకం. గత మూడవ శ్లోకంలో ఆచార్యుల వారు పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని మనసులో ఉంచుకున్నట్లయితే, పరమేశ్వరుడి యొక్క సగుణ నిర్గుణ రూపాలను ధ్యానం చేసుకోగలిగినట్లయితే తాత్కాలిక ఫలితాలు చిన్న ఫలితాలు మాత్రమే కాకుండా చివరి ఫలితం తత్వజ్ఞానం అనేటువంటి ఫలితం, మోక్షం అనేటువంటి ఫలితం కూడా కలుగుతుంది అనే విషయాన్ని చెప్పారు. ఆ చెప్పినటువంటి అంశంలో శ్రద్ధ కలిగేందుకు పరమేశ్వరుడి తత్వం మీద భక్తి మరింత బాగా కుదిరేందుకు ఈ శ్లోకాన్ని ఆచార్యులు వారు ప్రారంభిస్తున్నారు. ఈ శ్లోకానికి అర్థాన్ని ఇలా తెలుసుకోవచ్చు మనం. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదాః. క్షుద్రఫలదాః స్వల్పమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి విబుధాః దేవతలు జగతి ఈ లోకంలో సహస్రం వర్తంతే వేయి మంది ఉన్నారు లేదా వేల సంఖ్యలో ఉన్నారు. కానీ నేను మాత్రం నమన్యే, వాళ్ళందరినీ నేను అనుకోను, వాళ్ళందరినీ నేను ధ్యానించబోను. ఎలా? స్వప్నేవా, మెలకుగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, స్వప్నంలో కూడా వారిని ధ్యానించకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తాను. నమన్యే స్వప్నేవ తదనుసరణం, వారిని అనుసరించటం కానీ, తత్కృతఫలం వారి ద్వారా వచ్చేటువంటి ఫలితాలను కానీ నేను భావించను, వాటి గురించి ఆలోచించను. నేను ఆలోచించేటువంటి తత్వం ఎలాంటిదంటే హరిబ్రహ్మాదీనామపి నికటభాజాం అసులభం. దగ్గరే ఉండేటువంటి వారు ఎవరు? హరి, విష్ణువు, బ్రహ్మ, ఇలాంటి వారికే హరి బ్రహ్మాదీనామపి నికటభాజాం, దగ్గరగా ఉండేవారికి కూడా అసులభం, సులభంగా దక్కనటువంటి తత్వం అది. అలాంటి తత్వాన్ని పొందటానికి నేను ప్రయత్నం చేస్తాను. ఏంటా తత్వం అంటే శివతత్వం, పరమేశ్వరుడి యొక్క తత్వం. దాన్నే చిరం యాచే, చిరం చాలా కాలం పాటు స్థిరంగా నా మనసులో ఉండేటట్లుగా నేను వేడుకుంటున్నాను. చిరం యాచే ఏమిటది? శంభో సుఖాన్ని కలిగించేటువంటి ఓ పరమేశ్వరుడా, శం మంగళాన్ని కలిగించేటువంటి ఓ పరమేశ్వరుడా, శివ తవ పదాంభోజయుగలం, నీ యొక్క పాదారవిందాలు రెండు ఉన్నాయి కదా, ఆ పాదారవిందాలను భజించటం, ఆ పాదారవిందాలను సేవించటం, ఆ పాదారవిందాలను ఉంచుకోవటం, మనసులో ఉంచుకోవటం అనేదాన్నే నేను కోరుకుంటున్నాను అని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు అంటున్నారు. తన నోటితో చెప్తున్నట్లుగా నమన్యే స్వప్నేవా అనేటువంటి మాటను వాడుతూ అందరి నోళ్లలోనూ అందరి మనసులలోనూ ఇదే భావం రావాలి అనేటువంటి తీరును చూపిస్తున్నారు. మానవుల యొక్క సహజ స్వభావం ఏది ఉత్తమమో అది నాకు కావాలి అనేటువంటి స్వభావం. అయితే ఏది మంచిదో దాన్ని నిర్ణయించుకునేటువంటి శక్తి కొంచెం తక్కువ ఉంది అనే చెప్పుకోవాలి. కానీ ఏది మంచిదో అది నాకు కావాలి అనేటువంటి భావం మాత్రం పర్వాలేదు, మంచి భావమే. కాకపోతే ఈ మానవుడు ఉత్తమాన్ని లేదా మంచిని ఎంచుకునేటువంటి ప్రయత్నం చక్కగా చేసుకోవాలి. ఉత్తమం అనే మాట ఎందుకు? ఉత్తమోత్తమాన్ని ఎంపిక చేసుకునేటువంటి ప్రయత్నం మానవుడు చేసుకోవాలి. ఆ ఉత్తమోత్తమమైనటువంటి తత్వాన్ని గనక ఎంపిక చేసుకుని ఆ తత్వం మీద దృష్టి పెట్టినట్లయితే ఆ తత్వాన్ని తెలుసుకోవటం, తత్వాన్ని మనసులో ఉంచుకోవటం, స్థిరంగా ఉంచుకోవటం, మిగతా వాటన్నిటినీ బయటికి తోసేయటం అనేటువంటి ప్రక్రియ గనక జరిగినట్లయితే ఉత్తమోత్తమమైనటువంటి ఫలితం అందుతుంది. అసలు ఉత్తమోత్తమమైన తత్వం అనే దానికి అర్థం ఏమిటి అంటే ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాలను అందించేది. ఉత్తమోత్తమమైనటువంటి ఫలితమే కావాలి అని అనుకుంటే సామాన్యమైన ఫలితాలు అక్కర్లేదు అని అనుకుని తీరాలి. సామాన్యమైన ఫలితాలు అక్కర్లేదు, చిన్న చిన్న ఫలితాలు అక్కర్లేదు అని అనుకుంటే ఆ చిన్న చిన్న ఫలితాలను ఇచ్చేవారు కూడా ఆ ఇచ్చేటువంటి రూపాలు కూడా అక్కర్లేదు అని అనుకుని తీరాలి. కాబట్టి క్షుద్ర ఫలదాహ విబుధాహ, చిన్న ఫలితాలను ఇచ్చేవారు ఎవరైనా ఉంటే వారు దేవతలే అయినా సరే, వారు వేల కొద్దీ ఉన్నా సరే, సహస్రం వర్తంతే జగతి విబుధాహ క్షుద్ర ఫలదాహ అని ఉన్నప్పటికీ నమన్యే, నాకు ఆ ఫలితాలు అక్కర్లేదు, ఆ ఫలితాలను ఇచ్చేటువంటి చిన్న చిన్న రూపాలు కూడా అక్కర్లేదు. నమన్యే ఎలాగా స్వప్నేవా, వాళ్ళని కలలో కూడా నేను కోరుకోను, వారిచ్చేటువంటి ఫలితాలు వద్దు, వారి యొక్క ధ్యానాలు ఇవన్నీ కూడా వద్దు, చిన్న ఫలితాలు నాకు వద్దు కాబట్టి ఉత్తమోత్తమమైనటువంటి ఫలితమే నాకు కావాలి కాబట్టి వీరి మీద దృష్టి నాకొద్దు. నమన్యే స్వప్నేవ తదనుసరణం తత్కృత ఫలం, వారిని అనుసరించటం కానీ, వారిని ఏదో పూజించుకోవటం కానీ, వారి ద్వారా ఏదో ఫలితాలను పొందటం కానీ ఇవేవీ నాకొద్దు. నమన్యే స్వప్నేవ తదనుసరణం తత్కృత ఫలం. నాకు ఎలాంటి తత్వం కావాలి అంటే హరిబ్రహ్మాదీనామపి నికటభాజాం అసులభం.
దగ్గరగా ఉన్నప్పటికీ అందుకోలేనటువంటి తత్వం ఉంది కదా. సామాన్య మానవులకే కాదు, హరిబ్రహ్మాదీనాం, హరికి బ్రహ్మకి అలాంటి వారికే సులభంగా అందనటువంటి ఆ పరమేశ్వర తత్వం ఉంది కదా, ఆ పరమేశ్వర తత్వమే నాకు కావాలి, ఆ పరమాత్మతత్వమే నాకు కావాలి, ఆ పరమాత్మతత్వం ద్వారా ఒనగూరేటువంటి ఉత్తమోత్తమమైన ఫలితమే నాకు కావాలి అని నేను అనుకుంటున్నాను అని అనుకోవాలి. హరి బ్రహ్మాదీనామపి నికటభాజాం అసులభం చిరం యాచే శంభో తవ శివ పదాంభోజ భజనం. చిరం దీర్ఘకాలం పాటు, సుదీర్ఘకాలం పాటు నా మనసులో వేరే ఏ భావన లేకుండా ఈ భావనే ఉండిపోవాలి. దీర్ఘకాలం పాటు ఆ శంభువు అంటే మానవులందరికీ జీవులందరికీ సుఖాన్ని కలిగించేటువంటి ఆనంద స్వరూపుడు, జీవులందరికీ మంగళాలను కలిగించేటువంటి స్వరూపుడు, ఆయన యొక్క స్వరూపం నా మనసులో ఉండాలి. శివమైనటువంటి తత్వం నా మనసులో ఉండాలి. ఆ శివమైనటువంటి పదాంభోజ పదాంభోజాలు లేదా మంగళకరమైనటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క పాదాలు నా మనసులో ఉండాలి. లేదా మంగళకరమైనటువంటి పదం, స్థానం, లేదా మానవుల యొక్క గమ్యస్థానం, లేదా తత్వజ్ఞానం ద్వారా తెలుసుకుని చేరవలసినటువంటి స్థానం, ఆ స్థానం మాత్రమే నా మనసులో ఉండాలి. అలా ఉండేటట్లుగా నువ్వే అనుగ్రహించు, అలా ఉండేటట్లుగా నా ప్రయత్నం సాగేటట్లుగా నువ్వు అనుగ్రహించు అని ఆచార్యుల వారు మానవ స్వభావాన్ని దృష్టిలో ఉంచుకుని దానికి తగ్గట్లుగా ఈ శ్లోకాన్ని రచించి చూపిస్తున్నారు. ఇందులో ఉత్తమ పురుష ప్రయోగం చేయటం ద్వారా, నమన్యే నేను అని అనటం ద్వారా ఈ శ్లోకాన్ని పఠించిన వారు కావచ్చు, లేదా ఈ శ్లోకాన్ని వినేవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారందరూ ఇలా అనుకోవాలి, నేను నేను అని అనుకోవాలి. నేను చిన్న చిన్న ఫలితాలను కోరుకోను, నేను ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాన్ని కోరుకుంటాను. ఆ ఉత్తమోత్తమమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే ఉత్తమోత్తమమైనటువంటి తత్వాన్ని మాత్రమే నేను కోరుకుంటాను. ఆ తత్వాన్ని మాత్రమే నా హృదయంలో స్థిరంగా ఉంచుకుంటాను. అలా ఉంచుకునేటట్లుగా నేను మారాలి అని భావన చేయాలి అని ఉపదేశం చేస్తున్నారు. చక్కటి భావన. కొంచెం తప్పుగా అర్థం చేసుకుంటే వేర్వేరు అర్థాలను ఇచ్చేటువంటి ప్రమాదం ఉంది. మిగతా దేవతల మీద, ఆ యొక్క రూపాల మీద ఏమైనా మనకు వేరే భావన కలుగుతుందా అనేటువంటి భయానికి ఆస్కారం ఉంది. అలాంటి భావనతో నిమిత్తం లేకుండా ఆయా దేవతలకు సంబంధించినటువంటి చిన్న చిన్న రూపాల ద్వారా కలిగేటువంటి చిన్న చిన్న ప్రయోజనాలు నాకు అక్కరలేదు. ఆయా దేవతలందరూ పరమాత్మ యొక్క అంశాలే, పరమాత్మకు మించి లేదా పరమాత్మ కంటే వేరైనటువంటి దేవతలు లేనే లేరు అనేటువంటి భావం అలాగే ఉండగా, ఆ భావాన్ని ఏమీ కదల్చకుండానే ఆ ఫలితాలు నాకొద్దు కాబట్టి ఆయా దేవతా రూపాల మీద నేను శ్రద్ధను ఉంచను, శ్రద్ధ నాకు అక్కరలేదు. నా యొక్క శ్రద్ధ కేవలం పరమాత్మ తత్వం మీద, పరమేశ్వరుడి యొక్క తత్వం మీద ఉండాలి. ఆ శ్రద్ధ ద్వారా నేను పరమేశ్వరుడి తత్వం మీద దృష్టిని సారించుకోవాలి అనేటువంటి భావాన్ని మాత్రమే ఈ శ్లోకం బోధిస్తోంది. అయితే కావ్యపరంగా వచ్చినప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేయటం తప్పనిసరి కాబట్టి ఆచార్యుల వారు సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదాః నమన్యే స్వప్నేవా తదనుసరణం తత్కృత ఫలం అని అంటూ హరిబ్రహ్మాదీనామపి, హరిబ్రహ్మ అనేది కాదు, దగ్గరగా ఉండేటువంటి వారికి కూడా, అంటే ప్రతి ప్రాణి యొక్క హృదయంలో ఆయన నెలకొని ఉన్నట్లయితే, ప్రతి ప్రాణి యొక్క మనస్సులో ఈ పరమేశ్వరుడు, ఈ పరమాత్మ గనక నెలకొని ఉన్నట్లయితే అందరికీ దగ్గరగా ఉన్నవాడే కదా. అందరికీ దగ్గరగా ఉన్నవాడే అయినా సరే ఆయన ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అందరూ అంటే నికటభాజామప్య సులభం. అందరికీ దగ్గరగా ఆయన ఉన్నా, అందరూ ఆయనకి దగ్గరగా ఉన్నా సరే ఆయన సులభంగా అందటం లేదు. ఎందుకు అందటం లేదు అంటే ఆ ప్రయత్నం అటువైపు లేదు అనే విషయం తెలుస్తోంది కదా. కాబట్టి ప్రయత్నం అటువైపు ఉండాలి, దానికి తగ్గట్లుగా శ్రద్ధ కూడా అటువైపే ఉండాలి అనే భావనను ప్రోత్సహిస్తోంది ఈ శ్లోకం. చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం. నీ పాదారవిందాలు మాత్రమే నా హృదయంలో ఉండాలి, నీ మంగళకరమైనటువంటి పాదారవిందాలు మాత్రమే నా నా హృదయంలో ఉండాలి, నీ ఆనందకరమైనటువంటి పాదారవిందాలు మాత్రమే నాకు హృదయంలో ఉండాలి, వేరే ఏమీ వద్దు, నాకు నిజమైనటువంటి ఫలితం కావాలి. చిన్న చిన్న ఫలితాలో లేదా తాత్కాలికమైన ఫలితాలో, అసలు ఫలితాలో కావో తెలియని స్థాయిలో ఉండేటువంటి ఫలితాలో నాకొద్దు అనేటువంటి భావనను మన మనసులోకి ఇంజెక్ట్ చేయటానికి శంకరాచార్యుల వారు ఈ శ్లోకాన్ని రచించి చూపిస్తున్నారు. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదాః నమన్యే స్వప్నేవా తదనుసరణం తత్కృత ఫలం హరిబ్రహ్మాదీనామపి నికటభాజామసులభం చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం అని. అందమైనటువంటి ఈ శ్లోకం మానవుడి యొక్క మనస్సుని పరమేశ్వర తత్వం వైపు మళ్ళేటట్లుగా చక్కగా ప్రోత్సహిస్తోంది అనే విషయంలో ఏమీ సందేహం లేనట్లుగానే, మానవుడి యొక్క మనస్సు గనక పరమేశ్వరుడి మీద ఒక్కసారి మళ్ళితే, ఒక్కసారి ఏదో ఒక కారణంతో గనక మళ్ళితే ఆ మానవుడు అందుకోలేని స్థితి అనేది ఉండనే ఉండదు అనే విషయం కూడా చాలా స్పష్టంగానే ఈ శ్లోకంలో తెలుస్తోంది. ఈ శ్లోకంలో తెలిసేటువంటి విషయమే కుబేరుడు యొక్క వృత్తాంతంలో కూడా మనకు చక్కగా తెలుస్తోంది. కుబేరుడు అంటే మనకు చక్కగా తెలుసు, ధనాల కల్లా అధిపతి, ధనదాత. అబో ఆయన మీద వ్రతాలు చాలానే ఉన్నాయి. లక్ష్మీదేవికి ఆయనకి కాంబినేషన్స్తో చాలానే వ్రతాలు వచ్చినాయి. అవన్నీ అలా ఉండగా ఈ కుబేరుడు అనేటువంటి వాడు ఒక కాకతాళీయమైనటువంటి చిన్న సంఘటనతో మహాశివభక్తుడైపోయాడు. ఎలా అయిపోయాడు అంటే, ఈయన యజ్ఞదత్తుడు అనే ఆయన కుమారుడుగా ఒక జన్మలో ఉన్నాడు. పేరుకి ఆ జన్మలో అతనికి గుణనిధి అనే పేరుంది. గుణనిధి అనే పేరుంది కానీ ఏమాత్రం సద్గుణాలు ఈయనకు లేవు, ఉన్నవన్నీ దుర్గుణాలే. ఎన్ని దుర్గుణాలు అంటే చివరికి తండ్రి కూడా ఈయన దుర్గుణాలను భరించలేక ఇంట్లోంచి వెలివేసేశాడు, ఇంట్లోంచి బహిష్కరించి బయటికి పంపించేసేశాడు. అలాంటి స్థితిలో ఈ గుణనిధి గారు ఎక్కడలేని తప్పులు చేసి పొట్ట నింపుకోవటానికి ప్రయత్నాన్ని ప్రారంభించాడు. దొంగతనాలైతే చాలా సులభంగా మొదలైపోయినాయి. ఆ దొంగతనాలు చిన్న చిన్న చిల్లర దొంగతనాలు దాటిపోయి పెద్ద దొంగతనాల దాకా వచ్చేసినాయి. ఆ పెద్ద దొంగతనాల్లో భాగంగా ఒకరోజు ఒక శివాలయంలోకి వెళ్ళి అక్కడ ఉండేటువంటి డబ్బుని దొంగిలిద్దాం అని ప్రేరణ కలిగేదాకా వచ్చింది. శివాలయంలోకి ఎంటర్ అయ్యాడు ఈయన గుణనిధి గారు. అది రాత్రిపూట కాబట్టి, దొంగతనానికి వీలైన వేళ కాబట్టి రాత్రి, ఆ రాత్రిపూట చీకటిగా ఉంది, ఏమీ కనిపించటం లేదు. ఏం చేయాలి అని ఆలోచించి వెలుగు కావాలి కదా అని అక్కడ మిణుకు మిణుకుమంటున్నటువంటి ఒక దీపాన్ని చూసి తన ఉత్తరీయాన్నే కాస్త వత్తిలాగా కొద్దిగా మడిచి వెలుగు కోసం అని తన ఉత్తరీయాన్ని, తన పైబట్టని వెలిగించాడు. వెలిగించేసరికి చక్కగా మంట వచ్చింది. మంటతో మొత్తం ప్రకాశం వెలుగు వచ్చింది. ఆ వెలుగులో అన్నీ కనిపించినాయి. కనిపించినాయి అని నేను సంతోషపడే లోపల ఈ వెలుగు బయట ఉండేటువంటి రక్షకులకు కూడా కనిపించేసేసింది. వారు పరిగెత్తుకుంటూ వచ్చారు. వచ్చి ఈయన్ని పట్టేసుకున్నారు. సహజంగానే దొంగ దొరికాడు అంటే ఇంకేం చెప్పనక్కర్లేదు కదా. ఆ దొంగను తీసుకెళ్ళి ఎక్కడో రాజుగారి దగ్గర ప్రవేశపెట్టారు. ఆ రాజుగారు ఈ దొంగ యొక్క చిట్టా అంతా విప్పాడు. విప్పేసరికి ఈ దొంగకి చిన్న చితకా శిక్షలేస్తే లాభం లేదు, మరణశిక్షే సరి అయినది అని చెప్పి మరణశిక్ష విధించేసేశారు అప్పటికి. అంటే ఆయన అప్పటికి చేసిన పనులు చాలానే ఉన్నాయి, అవన్నీ బయటపడ్డాయి. ఒక చిన్న దొంగతనంతో తీగలాగితే డొంక కదిలినట్లుగా అన్నీ బయటపడ్డాయి. ఆ బయటపడినటువంటి వాటికి అన్నిటికీ కలిపి మరణశిక్ష వేసేశారు. వేసినవాడు, మరణశిక్షను పొందినవాడు నరకానికో దీనికో వెళ్ళాలి కదా, వెళ్ళలేదు. శివాలయంలో గర్భగృహంలో దీపాన్ని అంటే వెలుగుని పంచినందుకు, అది కూడా క్షణకాలం వెలుగుని ఉంచినందుకు ఫలితంగా వచ్చే జన్మలో ఒక మహారాజు అయి పుట్టాడు. కళింగ దేశానికి దముడు అనే పేరుతో మహారాజుగా పుట్టాడు. పుట్టినవాడికి ఆశ్చర్యకరంగా గత జన్మలో జరిగినటువంటి ఈ సంఘటన గుర్తుంది. జనరల్గా గుర్తు అసలు ఉండటమే కష్టము, పాతవన్నీ మర్చిపోతూ ఉండేటువంటి మనుషులకి గత జన్మలో జరిగింది గుర్తు ఉండటం అనేది దాదాపు అసంభవం. అలాంటి అసంభవ స్థితిలో ఉండే గత జన్మ తాలూకు జ్ఞాపకాలు ఈయనకొచ్చినాయి. ఏమొచ్చింది? శివాలయంలో దీపం వెలిగించినందుకు, శివాలయంలో వెలుగు కాసేపు పంచినందుకు, లోపల సంకల్పానికి కావలసిన అసలు కారణం వేరుగా ఉన్నప్పటికీ వెలుగు పంచినందుకు ఫలితం మహారాజుగా పుట్టటం అని అయితే, శివాలయంలో భక్తిగా దీపం పెడితే నా పరిస్థితి ఎట్లా ఉండాలి, శివాలయంలో భక్తిగా సేవలు చేస్తే నా పరిస్థితి ఎట్లా ఉండాలి అని ఆలోచింపజేసేటట్లుగా ఆయనకు గత జన్మ స్మృతి వచ్చేసింది. ఆ స్మృతితో ఆయన ఏం చేశాడు, రాజ్యంలో అందరూ శివభక్తులు కావాలి అని ఒక ధర్మశాసనం చేశాడు. రాజుకి ధార్మికంగా ఇలాంటి శాసనాలు చేసేటువంటి అధికారం ఉంది. ఈ రాజ్యంలో అందరూ నాస్తికులైపోవాలి అని చెప్పే అధికారం లేదు. కానీ ఈ రాజ్యంలో అందరూ వేద ధర్మాన్ని పాటించాలి, శివభక్తులు కావాలి, విష్ణు భక్తులు కావాలి, దేవి భక్తులు కావాలి, ఆయా దేవతలను ఎవరు ఏ దేవతా రూపాన్ని ఇష్టపడతారో ఆ దేవతా భక్తులు కావాలి, వారికి సేవలు చేసుకోవాలి అని శాసనం చేసుకోవచ్చు. ప్రజలను మంచి దారిలో ప్రోత్సహించుకోవచ్చు. అందుకని శివాలయాల్లో అందరూ విరివిగా దీపాలు పెట్టాలి అని, శివ పూజలు చేసుకోవాలి అని, శివ సేవలు చేయాలి అని, దీపాలయాలన్నీ చక్కగా ఉండాలి అని, వాటి ఆస్తుల్ని ఎవరూ తినకూడదని, అన్యాక్రాంతాలు చేయకూడదని ఇలా రకరకాల శాసనాలు చేశాడు. చేసి శివభక్తిని కాస్తంత ప్రజలలో పెంచే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నానికి ఫలితంగా ఈ దముడుగా పుట్టినటువంటి ఈ మహారాజు గారు ఈ జన్మ తర్వాత అలకాపురికి, బాగా సంపద ఉండేటువంటి ఒక నగరానికి రాజుగా మరు జన్మలో పుట్టాడు. ఆ జన్మలో కూడా ఈ రెండు జన్మల జ్ఞాపకాలు ఉన్నాయి ఆయనకి ఉన్నాయి కాబట్టి మరింత శ్రద్ధగా ఆయన శివభక్తిని తను పెంచుకుంటూ తన చుట్టుపక్కల వారికి కూడా పెంచేటువంటి ప్రయత్నం చేశాడు. దానికి ఫలితంగా ఆయన పులస్త్య మహర్షి గారికి విశ్రవసుడు అనే ఒక కుమారుడు ఉంటే ఆ విశ్రవసుడికి కుమారుడుగా పుట్టాడు. ఈయనకి వైశ్రవణ అని ఇంకో పేరు కూడా ఉంది. ఆ జన్మలో ఆయనకి ఈ శివభక్తి పెరిగి పెరిగి అక్యుములేట్ అయినటువంటి శివభక్తి అంతా ఒక సమూహంగా చేరి ఎట్లాగైనా సరే ఈ జన్మలో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సాధించాల్సిందే. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం చిన్న చిన్న రూపాల్లో రావటం, మహారాజుగా పుట్టడం, ఏదో సంపదలు చేకూరటం ఇలాంటి పరిస్థితుల్లో కాదు, నిరంతరం పరమేశ్వరుడితో ఉండేటువంటి లేదా పరమేశ్వరుడు మనతో ఉండేటువంటి పరిస్థితిని మనం సాధించవలసిందే అనే సంకల్పం పుట్టేంతగా పెరిగింది. ఆ సంకల్పంలో భాగంగా ఆయన ఏం చేశాడంటే తండ్రి గారి దగ్గర అనుమతి తీసుకుని కాశీకి వెళ్ళిపోయాడు. కాశీక్షేత్రానికి వెళ్ళిపోయి అక్కడ ఉగ్రమైన తపస్సు చేశాడు. చాలా ఉగ్రమైన తపస్సు చేశాడు. చేయగా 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 ఒకరోజు పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారితో సహా ప్రత్యక్షమయ్యాడు. ఈయన మనకి కథలో ఉండేటువంటి గుణనిధి గారు కానీ, లేకపోతే కుబేరుడు కానీ, భవిష్యత్తులో కుబేరుడుగా అవ్వబోయేటువంటి ఈయన కానీ ఆ పరమేశ్వరుడి యొక్క వెలుగుని చూడలేకపోయాడు. వెలుగుని చూడలేక, అయ్యా నువ్వు ప్రత్యక్షమైతే అయ్యావు తెలుస్తూనే ఉంది, కానీ నిన్ను నేను చూడలేకపోతున్నానే, నిన్ను చూడలేని ఈ సాక్షాత్కారం అనేది నాకెందుకు అని పాపం బాధపడ్డాడు. కొంచెం భక్తిగా ఆర్తిగా పరమేశ్వరుణ్ణి మళ్ళీ స్తుతి చేశాడు.
పరమేశ్వరుడు ఆ వ్యక్తి మీద దయతో ఒకసారి అతన్ని స్పృశించాడు. స్పృశించిన వెంటనే అతనికి పరమేశ్వరుణ్ణి చూడగలిగినటువంటి దృష్టి శక్తి అనేది ఏర్పడింది. ఏర్పడితే పరమేశ్వరుడి పక్కన పార్వతీ అమ్మవారిని చూశాడు. చూసి, పరమేశ్వరుడి పక్కలో నేనుందామనుకున్నాను, పరమేశ్వరుడితో కూడా నేనుందామని అనుకున్నాను, ఈవిడెవరు, ఈవిడుంది ఇక్కడ అని ఒక్కసారి ఆశ్చర్యంగాను, ఒక రకమైన క్రూరంగాను, ఒక రకమైన అసూయతోనూ, భక్తిభావంతో కలిసినటువంటి భావనతో చూశాడు. చూడంగానే ఆయనకి ఎడం కంటితోనే ఏదో చూసినట్టున్నాడు, ఆ కన్ను పగిలి కూడా పోయిందిట. అంత భావావేశంతో చూశాడు. కాస్తంత అమ్మవారికి కూడా కోపం వచ్చిన మాట వాస్తవం. అయితే పరమేశ్వరుడు అమ్మవారిని కాస్త ఊరడించి, ఇతను దుష్టుడు కాడు, నా సాన్నిధ్యాన్ని కోరుకుంటున్నాడు, ఎవరికీ దక్కనంత పరమేశ్వర సాన్నిధ్యం కావాలి అని ఇతను కోరుకుంటున్నాడు, చిన్న చిన్న ఫలితాల మీద ఆశలను వదులుకున్నాడు, నువ్వు కూడా ఉండేసరికి నేను ఉండవలసిన, నేను ఉందామనుకున్న చోట్లో ఈవిడ ఉందేంటి అని ఒకసారి అనుకున్నాడే తప్ప దుష్టుడు కాడు, నీ కుమారుడు, నా పుత్రుడు, నేను మానసికంగా పుత్రుడిగా ఇతన్ని స్వీకరించాను, కాబట్టి నువ్వు కూడా అనుగ్రహ బుద్ధితోనే ఉండు అని అమ్మవారికి చెప్పి అతన్ని కుబేరుణ్ణి కాస్తంత ఆశ్వాసన చేసి, నువ్వు అలా చూడకూడదు, ఈవిడ నీ తల్లి, ఈవిడికి నమస్కారం చెయ్యి, ఈవిడ యొక్క అనుగ్రహం నీకు చాలా కావాలి, ఈవిడ జ్ఞానరూపిణి, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది, ఇలా క్రూరంగా చూడొద్దు అని బుద్ధి చెప్పి, నువ్వు అనుకున్నట్లుగా నీకు నా సాన్నిధ్యాన్ని ప్రసాదిస్తున్నాను, సాన్నిధ్యం కొంచెం పైకెళ్ళి నా మిత్రత్వాన్ని, నా స్నేహాన్ని నీకు ప్రసాదిస్తున్నాను, ఇక మీద నీకు త్ర్యంబక సఖః అని పేరుస్తుంది అని వరమిచ్చి, సరే పనిలో పని ఉత్తర దిక్కుకి అధిపతి ఎవరూ లేరు కాబట్టి ఉత్తర దిక్కుకి అధిపతిగా నువ్వు ఉండు, అలాగే చాలా ఈ యక్షగణాలు, అలాగే కిన్నర గణాలు, కింపురుష గణాలు, గుహ్యక గణాలు అని కొన్ని దేవతా గణాలు ఉన్నాయి, వాటికి నాయకుడు లేక అవన్నీ ఇబ్బంది పడుతున్నాయి, వాటికి నాయకుడుగా నువ్వు ఉండు, ఇది తాత్కాలిక చిన్న ఫలితము, నా యొక్క స్నేహం అనేది నీ యొక్క శాశ్వతమైన ఫలితము, ఆ ఫలితంతో పాటు బాధ్యతలను కూడా నిర్వర్తించు అని అతనికి వరం రూపంలో బాధ్యతలను కొన్నిటిని, తన యొక్క శాశ్వతమైన సాన్నిధ్యాన్ని తనతో కూడా లేదా కుబేరుడితో కూడా తాను ఉండేటువంటి స్థితిని అతనికి ప్రసాదించి, దొంగగా ఉండేటువంటి అతనిని, దొంగతనంతో శివభక్తిని పెంచుకున్నటువంటి అతనిని సర్వోత్కృష్టమైనటువంటి స్థితికి, ఉత్తర దిక్కుకు అధిపతిగా ఉండే పరమేశ్వరుడి స్నేహితుడిగా చెప్పుకునేటువంటి స్థితికి తీసుకొచ్చాడు అని మనకు పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి అవకాశం కుబేరుడికే ఎందుకు దక్కాలి? కుబేరుడికి మాత్రమే ఎందుకు ఉండాలి? ప్రతి మానవుడికి ఇలాంటి అవకాశం ఉండాలి. ఇలాంటి అవకాశం ప్రతి మానవుడికి తప్పనిసరిగా ఉంది. చేయవలసిందల్లా కుబేరుడిలాగా మిగతా విషయాల మీద ఆశలను విడిచిపెట్టుకుని పరమేశ్వర తత్వం మీద శ్రద్ధను కలిగి ఉండటమే.
అనే విషయాన్ని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో చక్కగా చెప్తున్నారు. వేరే ఫలితాలు వద్దు, ఆ ఫలితాలను ఇచ్చే దేవతలు మనకొద్దు, మనకు శాశ్వతమైన ఫలితం ఇచ్చేటువంటి పరమేశ్వరుడే కావాలి. ఆ పరమేశ్వరుడి తత్వం మీదే మన మనస్సు నిలవాలి అనేటువంటి భావన ప్రతి ఒక్కరూ మనం చేసుకోవాలి అనే విషయాన్ని బోధిస్తున్నారు ఆచార్యులు వారు. చెప్పే అంశంలో చాలా లాజిక్ ఉంది కాబట్టి చిన్న చిన్న ఫలితాలు మనకెందుకు, పెద్ద ఫలితమే మనము అందుకుందాము. ఆ పెద్ద ఫలితానికి వీలుగా ఉత్తమోత్తమమైనటువంటి ఆ పరమాత్మ తత్వాన్ని, ఆ పరమేశ్వర తత్వాన్ని మనసులో నిలుపుకునేందుకు, మనసులో నింపుకునేందుకు మనం కూడా ప్రయత్నం ప్రారంభించుకుందాము. ప్రారంభించుకుని ఆ ప్రయత్నాన్ని సఫలం చేసుకుందాము. ఓం నమః శివాయ.